ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు, అంతే. రైట్, రైట్. ఇక్కడ ట్రాఫిక్ ఆగింది చూసుకోవాలి. కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. ఫస్ట్ గేర్కి వచ్చేయాలి. ఆగాలి, అవసరంలా. ట్రాఫిక్ ఆగినా కానీ ఆగాలి. ఓకే, ఫస్ట్ గేర్కి వచ్చేయాలి. స్టాప్ చూసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, హార్న్, హార్న్ వాడాలి. లేపొచ్చు. ఓకే, రైట్గా ఉండాలి. ఇలా చేయి మీద చేయి రాకూడదు. ఇదే పొజిషన్ ఉండాలి తప్ప చేయి చేయి ఎక్కకూడదు. ఓకేనా? ఒక చేయి మీదకి ఒక చేయి ఇలా రాకూడదు. వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ వాడాలి. కొంచెం లెఫ్ట్కి. ఓకే, లెఫ్ట్కి కొంచెం. ఓకే, ఓకే, కొంచెం హార్న్, మళ్ళీ బ్రేక్ టచ్. ఓకే, స్టాప్ అవ్వాలి. బస్సు ఆగింది కదా, స్టాప్ అవ్వాలి. ఓకే, ఫస్ట్ గేర్లోకి వచ్చేయాలి. ఫస్ట్ గేర్కి వచ్చి స్లోగా లెఫ్ట్, కొద్దిగా ఎక్కడ రేజ్, రేజ్, రేజ్ పట్టు. ఓకే, లెఫ్ట్ ఉండాలి, లెఫ్ట్కి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం లెఫ్ట్కి ఉండాలి. వెళ్ళొచ్చు. ఓకే, క్లచ్ మూసి గేర్ మార్చుకోవాలి. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. Okay, right, right. మళ్ళీ క్రాస్ రోడ్డు హార్న్ కొట్టాలి. బ్రేక్ కూడా ఇలా జస్ట్ టచ్ చేయాలి. కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు, కొట్టచ్చు హార్న్. వెళ్ళొచ్చు. రైట్, అంతే. ఓకే, ఓకే, మళ్ళీ కొంచెం రైట్గా ఉండాలి. ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, ఓకే, మళ్ళీ కొంచెం బ్రేక్, బ్రేక్, క్లచ్ డౌన్ చేయాలి. ఫస్ట్ గేర్లోకి వచ్చేయాలి. స్లో అయినాం కదా, అంతే. అలా తీసుకోవాలి. స్లో క్లచ్ రిలీజ్ చేసుకుంటూ కొంచెం లెఫ్ట్ ఉండాలి, కొంచెం లెఫ్ట్ ఉండాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, హార్న్ కొట్టాలి. కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, వెళ్ళొచ్చు. కొంచెం ఈ పక్క ఉండాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, గేర్ మార్చుకోవచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు ఫ్రీగా. Okay, right, okay, okay, brake touch. వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్, రైట్, మళ్ళీ కొంచెం brake touch. Okay, okay, brake heavy అయినప్పుడు క్లచ్ దింపేయాలి. ఓకే, మళ్ళీ brake touch. Okay, brake heavy అయినా క్లచ్ కూడా దింపాలి. ఓకే, స్టాప్. అది మళ్ళీ ఫస్ట్ గేర్కి వచ్చేయడమే, అంతే. ఓకే, అంతే. బ్రేక్ మీద కాలు తీసేసి clutch slow release, slow release. Okay, ఈ పక్కనే ఉండాలి. ఓకే, ఓకే, పర్ఫెక్ట్. నీకు ఇక్కడ జడ్జిమెంట్ తగిలిద్ది. అక్కడ ఎదర ఆటో తగిలిద్దా తగలదా, కారు తగిలిద్దా తగలదా, దీన్ని బట్టి చెప్పొచ్చు. లోపల ఉంటే తగిలిద్ది, బయటకు ఉండాలి. ఓకేనా? అది చూసుకోవచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, గేర్ మార్చొచ్చు. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు, అంతే. రైట్, హార్న్, హార్న్ కూడా వాడాలి. Horn, horn. Okay, కొంచెం రైట్కి. బస్కి కారుకి ఎంత గ్యాప్ ఉంది డివైడర్కి? వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్, మళ్ళీ కొంచెం బ్రేక్. ఓకే.